ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని డ్రగ్స్ రహిత రాష్ట్రంగా తీర్చిదిద్దేందుకు అన్ని చర్యలు తీసుకుంటామని కర్నూలు జిల్లా అడిషనల్ ఎస్పీ హుసేన్ పీరా అన్నారు. రాష్ట్ర ఈగల్ ఐజీ రవికృష్ణ ఆదేశాల మేరకు కర్నూలు రైల్వే స్టేషన్ ను సివిల్ పోలీసులు, RPF, eagle team, dog squad బృందాలు తనిఖీ చేశారు. హైదరాబాద్ వైపు వెళ్తున్న ఓ ఎక్స్ప్రెస్ రైలు ప్రయాణిస్తున్న ప్రయాణికులు బ్యాగులను వారు తనిఖీ చేశారు. ఇలాంటి తనిఖీలు రెగ్యులర్ గా చేస్తుంటామని అడిషనల్ ఎస్పీ తెలిపారు.
Sir, sir, one second, check చేస్తున్నాను సార్.
ఒకవేళ పోతే మళ్ళీ దీనికి పోతాం సార్, రాసి కూడా పోతాం.
అన్నా కిషోనా.
065997 Yeshwantpur Yognagari Rishikesh special 2.
ఈరోజు ఏంటంటే మన ఈగల్ మన సంస్థ యొక్క ఐజీ రవికృష్ణ సార్ యొక్క స్కీమ్ ప్రకారం మనకి ఈరోజు హిందూపూర్ నుంచి యోగనగరి ఋషికేష్ ట్రైన్ పోతా ఉంది. ఈ ట్రైన్ చెక్ చేయాలని చెప్పేసి, ర్యాండమ్ గా చెక్ చేయాలని చెప్పేసి మనకి ఇన్స్ట్రక్షన్స్. దానికి సంబంధించి ఇప్పుడు మనం లోకల్ పోలీస్ టీమ్, మన యొక్క టూ టౌన్ సిఐ గారు, కర్నూలు టౌన్ డిఎస్పీ గారు, మా యొక్క స్టాఫ్ మరియు జిఆర్పి టీం, అలాగే ఆర్పి టీం, ఆర్పిఎఫ్ టీం మరియు ఈగల్ టీం, ప్లస్ మన డాగ్ స్క్వాడ్ వాళ్ళ హ్యాండ్లర్ అంతా, అందరూ పీడీ టీం అందరూ కూడా వచ్చి ఈ రోజు ఇప్పుడు ఈ 4:20కి షెడ్యూల్ టైం ఉంది. వచ్చి మనం వీటిని అన్నింటినీ ఇప్పుడు మొత్తం మీరు చూశారు. స్టార్ట్ S1 మన జనరల్ బోగి నుంచి మన ఏసీ బోగ్స్ వరకు అన్ని చెక్ చేయడం జరిగింది. ప్రస్తుతానికి అయితే ఇప్పటికి ఎలాంటిది ఏం లభ్యం కాలేదు. ఈ ట్రైన్ మూవ్ అయిన వెంటనే అలాగే మిగతా ఇది మొత్తం స్టేట్ వైడ్ జరుగుతూ ఉంది. ఇక్కడ ఒక్కొక్కరికి ఒక్కొక్క జిల్లాకి ఒక టార్గెటెడ్ ట్రైన్స్ ఇచ్చారు. ఆ ట్రైన్స్ ప్రతి డిస్టిక్ లో చెక్ చేయడం జరుగుతూ ఉంది. ఏం ముఖ్య ఉద్దేశం ఏంటంటే డ్రగ్స్ రహిత జిల్లా స్టేట్ గా చేయాలనేటువంటిది మెయిన్ ప్రధాన ఉద్దేశం. దాంట్లో భాగంగానే ఈ యొక్క చెకింగ్, గంజాయి కావచ్చు, మత్తు పదార్థాలు కావచ్చు, ఇతరత్ర ఏవైనా కానీ వాటికి సంబంధించి ఇల్లీగల్ గా అక్రమంగా రవాణా అవుతూ ఉంటే వాటిని చెక్ చేసి కట్టడి చేసి తగు విధమైనటువంటి చట్టపరమైన చర్యలు తీసుకునే నిమిత్తం ఈ చెకింగ్స్ జరుగుతూ ఉన్నాయి. సో దీంట్లో భాగంగానే మనం ఈరోజు కర్నూలు టౌన్ లో ఈ యొక్క ట్రైన్ మనం చెక్ చేయడం జరిగింది. ఇలాంటి చెకింగ్స్ ర్యాండమ్ గా కావచ్చు, లేకపోతే రొటీన్గా కూడా కావచ్చు, జరుగుతూ ఉంటాయి. వాటిని ముందు ముందు కూడా కొనసాగించి మన ఆంధ్రప్రదేశ్ని డ్రగ్స్ రహిత ఆంధ్రప్రదేశ్గా చేయడంలో మా వంతు పాత్ర మేము చేస్తామని చెప్పి.